టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా విడుదల చేసిన జాబితాలో మాజీ ఎమ్మెల్యే బివి Jayanageshwar రెడ్డికి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నుండి టీడీపీ టికెట్ ఇవ్వడంతో ఆయన హర్షం వ్యక్తం చేశారు. తనపై నమ్మకం ఉంచి మరోసారి అవకాశం కల్పించి టికెట్ కేటాయించిన chandrababu కు ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మిగనూరులో టీడీపీ జెండా ఎగురవేసి chandrababu కు కానుకగా ఇస్తానని Jayanageshwar Reddy తెలిపారు.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితాలో నా పేరు ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అదే రకంగా పాదాభివందనం తెలియజేస్తున్నా. నారా లోకేష్ బాబు గారికి, అదే రకంగా నందమూరి తారక రామారావు కీర్తిశేషులు నందమూరి బాలయ్య, నారా భువనేశ్వరమ్మ, నందమూరి బాలయ్య గారికి, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశయాలని ఏ విధంగా అయితే ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆదేశించారో అదే విధంగా chandrababu naidu గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ రోజు తెలుగుదేశం.